మున్సిపల్గా మంత్రిగా ఉన్నాయన ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ చేసిన పనులకు షామీర్పేట దగ్గర పోయి గోదావరి జలాలు నెత్తి మీద చల్లుకొని ఫోటోలు దిగి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసిండు. నువ్వు నెత్తి మీద గోదావరి జలాలు చల్లుకున్నంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పోవు అని చెప్పి ఆనాటి మంత్రికి నేను చెప్పదలుచుకున్నా. అందుకే ఇవాళ ఎవరు అడ్డం పడ్డా, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటిని ఒకటొకటిగా అధిగమించుకుంటూ సమస్యలు సృష్టించినప్పుడు సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం. అందుకే ఇవాళ పోయిన సంవత్సరమే గోదావరి నదీ జలాల ప్రాజెక్టు తీసుకోవాలనుకున్నప్పుడు కొంతమంది కుట్రలు కుతంత్రాలు చేసింది. వాటి అన్నిటిని అధిగమించి ఇవాళ ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతోని ఇరవై టీఎంసీల నీళ్లను ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి నీళ్లు తీసుకొస్తున్నాం. దాదాపుగా ఇందులో పదిహేను పదహారు టీఎంసీలు హైదరాబాదు నగరానికి తాగునీరు అందించే కార్యక్రమం తీసుకుంటాం. మధ్యలో వచ్చిన చెరువులు నింపుకుంటూ వస్తాం. దాదాపుగా నాలుగైదు టీఎంసీలు మూసి ప్రక్షాళనకు వాడి ఈ మూసిని పట్టి పీడిస్తున్న కాలుష్యాన్ని తొలగించి హైదరాబాదు నగరంలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం మూసీలో కలపకుండా, హైదరాబాదు ఫ్యాక్టరీల యొక్క కాలుష్యాన్ని మూసీలో కలపకుండా ఇవాళ నియంత్రించడం ద్వారా, స్పే ఎస్టీపీలు ప్రారంభించడం ద్వారా కాలుష్యాన్ని కూడా నియంత్రించదలుచుకున్నాం. బాధ్యత ఈరోజు తీసుకున్నాం. ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని. ఆయన తాటి చెట్టు లెక్క పెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంత కూడా మోకాళ్ళల్లో ఆయనకు తలకాయ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, అది కుప్పగూలిపోయింది. కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది. శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది. అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు, శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి. ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లే మూలం. అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాదు నగరానికి మనం ఈరోజు తరలిస్తున్నాం. ఆ సంగతి మర్చిపోయి ఈరోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు. మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా? ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణహిత చేవెళ్ళ నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. దానికి పెద్దలు కాక వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం. ఇవాళ కాసుల కక్కుర్తి కోసం ఈరోజు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించిండ్రు, తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళి ఇక్కడ చేవెళ్లను చివరి ఆయకట్టును తొలగించండు. ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ఎస్ చేసిన అన్యాయం కాదా? ఆనాడు చేవెళ్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా? ఇవాళ కూడా చూడండి, చేవెళ్ళ చౌరస్తలో అక్కడ పెద్ద శిలాఫలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వేసిన శిలాఫలకం లేదా? ఆనాడు కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు. వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా, ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు? ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు, చేవెళ్లకు, వికారాబాద్కు, తాండూరుకు, పరిగికి అన్యాయం చేసింది ఎవరు? వాళ్ళ పక్కన చేరి వాళ్ళతోని అంటగాకుండా ఇంకా రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తున్నారు. అందుకే ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇదే కాదు, మహారాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నాం. తొందరలోనే మహారాష్ట్రకు వెళ్తా, అక్కడ ముఖ్యమంత్రిని కలుస్తా. తుమ్మిడి హెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్లకు మనం అడిగినాం, నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తున కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఏదో వయా మీడియాగా నూట నలభై తొమ్మిదో నూట యాభై మీటర్ల ఎత్తున తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు గోదావరి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కట్టి ఆదిలాబాదు జిల్లాకు లక్షన్నర రెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం. అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి మెదక్కే మలిపిన గోదావరి జలాలను మళ్ళీ రంగారెడ్డి జిల్లాకు తెచ్చి చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగి, కొంత కొడంగల్ ప్రాంతానికి కూడా గోదావరి జలాలను తరలించడం ద్వారా ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ నగరం యొక్క ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి ఈ రోజు ఈ సాగునీటి ప్రాజెక్టులు తీసుకొచ్చినాం. రాబోయే వంద సంవత్సరాలు హైదరాబాదు నగరమే కాదు తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదం వైపు మనం నడిపించాలో ఇవాళ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. కలిసి రండి, ఈ కడుపులో విషం పెట్టుకొని ప్రాజెక్టులు ఆపకండి. ఇవాళ మనం మూసి రివర్ ఫ్రంట్ని చేసుకుందాం, ఫ్యూచర్ సిటీని కట్టుకుందాం, ట్రిపుల్ ఆర్ నగరాన్ని ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్లను వేసుకుందాం, మెట్రో నగరాన్ని విస్తరించుకుందాం. ఇవాళ ఇవన్నీ ప్రణాళికలు చేసుకోవాలంటే మీ అందరి సహకారం ఉండాలి. మీరు అందగా అండగా నిలబడండి. రాబోయే పదేళ్లలో అద్భుతమైన నగరంగా, ప్రపంచంలోనే గొప్ప నగరంగా హైదరాబాదు నగరాన్ని తీర్చిదిద్ది లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే రాష్ట్రంగా మన తెలంగాణను తీర్చిదిద్దుకుందాం.
ఇది నేను తెస్తున్నా ఎల్లంపల్లి శ్రీపాద సాగర్ అంటాడు. అరే కొద్దిగానన్నా జ్ఞానం ఉండాలి, ఎవడన్నా ఎదుటోడు ఏమనుకుంటాడు అనేది ఉండాలా వద్దా?
ఎలా నువ్వు గండిపేట దగ్గర కొబ్బరికాయ కొట్టినావంటే ఆ గండిపేటకు హిమాయత్ సాగర్కి వచ్చే నీళ్లు అవి కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు, కాళేశ్వరం మోటార్ల ద్వారా వచ్చే నీళ్లు, అంతే తప్ప అవి ఇంకేమో కావు. కాళేశ్వరం అంటే ఏందో ఇంతకుముందు పదిసార్లు చెప్పిన నేను. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల గ్రా పంప్ ప్రెషర్ మెయిను, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, ఇవన్నీ కాళేశ్వరంలో భాగమే. ఇందాక నేను ఏమన్నా కాళేశ్వరం అంటే పదిహేను రిజర్వాయర్లు అన్నా. ఆ పదిహేను రిజర్వాయర్లలో ఒక రిజర్వాయర్ మల్లన్న సాగర్. ఆ మల్లన్న సాగర్ కాళేశ్వరంలో అంతర్భాగము. కాళేశ్వరంలో ఖర్చు పెట్టిన తొంభై మూడు వేల కోట్లలో ఖర్చు పెట్టిందే. నువ్వేమంటావు? కాళేశ్వరం కూలిపోయింది, లక్ష కోట్లు గంగలు కలిసినాయి అంటావు. ఖర్చు పెట్టింది తొంభై మూడు, లక్ష కలిసినాయి అంటావు. మరి లక్ష గంగలు కలిస్తే మరి మల్లన్న సాగర్ ఎక్కడిది? ఆ మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్కు నీళ్ళు ఎక్కడిది? ఎంతకాలం బుకాయిస్తావు? ఇంకెంతకాలం గోబెల్స్ ప్రచారం చేస్తావు? ఇంత కామన్ సెన్స్ లేకుండా మాట్లాడితే ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పోతుంది. ప్రజలు నిన్ను చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మేమేమో కాళేశ్వరం నీళ్ళు ఎత్తిపోస్తుంటే అవి కూడా మా నీళ్ళే అంటాడు. ఆ నీళ్ళు ఎక్కడి? కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? ఈయన ఎట్లా తయారైందంటే కేసీఆర్ గారి ప్రభుత్వం సాధించిన విజయాలను కూడా ఆయన తనవిగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు, పరీక్ష పెట్టిండ్రు, ఫలితాలు ఇచ్చిండ్రు, ఫిజికల్ టెస్ట్ కూడా పూర్తయిపోయింది, రిజల్ట్స్ డిక్లేర్ అయినాయి. నువ్వు ఓన్లీ వాళ్ళకు కాగితం ఇచ్చి ఫోటో దిగి ఉద్యోగాలు నేనే ఇచ్చిన అంటావు. ఇది కూడా గట్లే ఉంది. కాళేశ్వరం అంతా కట్టింది కేసీఆర్, నీళ్ళు వచ్చేది కూడా కాళేశ్వరంలో భాగము కాదు కాదు ఇది ఎల్లంపల్లి నీళ్లు అంటాడు. ఇప్పుడు వెనకట ఆ సీతారామ కూడా పోయింది ఖమ్మం జిల్లాలో. ఖమ్మం జిల్లా సీతారామ ప్రాజెక్టులో మూడు పంప్ హౌజులు కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం, టనల్స్ పూర్తి చేసింది, సబ్స్టేషన్లు పూర్తి చేసింది, కెనాల్స్ పూర్తి చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పోయినరు, బటన్ ఒత్తిండ్రు, లేలే సీతారామ మేమే కట్టాము అంటాడు. అన్నీ కూడా ఇదే రకమైనటువంటి ఒక గోబెల్స్ ప్రచారం. స్వయంగా మీ మంత్రులే రంగనాయక సాగర్కు, మల్లన్న సాగర్కు, కొండపోచమ్మ సాగర్ దగ్గర పోయి గేట్లు ఎత్తి నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఓ లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తున్నామని చెప్తారు. ఏంది రంగనాయక సాగర్ ఎక్కడిది? మల్లన్న సాగర్ ఎక్కడిది? కట్టింది బీఆర్ఎస్ కాదా? కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? మంత్రులు పోయి గేట్లు ఎత్తి నీళ్ళు నెత్తి మీద నీళ్లు చల్లుకుంటే అవి కాళేశ్వరం నీళ్లు కాకుండా పోతాయా? ప్రజలంత అమాయకులు అనుకుంటున్నారా మీరు? ఇంకా ఎంతకాలం? ఒక దిక్కేమో కాళేశ్వరంను తిట్టుడు, మరోవైపేమో కాళేశ్వరంను మొక్కుడు. ఇది మొక్కుడు కాకపోతే ఏంది ఇది? పొద్దుగాలేస్తే కాళేశ్వరం తిడతాడు. ఇప్పుడు నువ్వు నిన్న ఏడు వేల కోట్ల కొబ్బరికాయ కొట్టినటువంటిది అది కాళేశ్వరం వల్లనే కదా, లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి?
ఇంకో మాట అంటాడు ఈయన, ఇరవై టీఎంసీలు తెస్తా. నిన్న ఒక మాట మాట్లాడుతూ ఏమన్నాడు, మల్లన్న సాగర్ కట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అంటాడు. ఏమన్నాడు, ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే తట్టెడు మట్టి ఎత్తలేదు అన్నాడు. తట్టెడు మట్టి ఎత్తలేదు ప్రాణహిత చేవెళ్ళలా అని రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీలో మాట్లాడిండు, రికార్డులో ఉంది అసెంబ్లీలో. నిన్నేమంటాడు, రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి కట్టిండంటాడు. అబద్ధాలకు కూడా హద్దు పద్దు లేకుండా పోతుంది. జోక్ అయిపోయింది. ఒక ముఖ్యమంత్రి మాటలు ఇక ప్రజలు రేపు నమ్మకుండా అయిపోతున్నారు. బాధ్యతాయుతమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ దేవుడి మీద ప్రమాణం చేసి పొద్దున్న లేస్తే ఈయన అబద్ధాలే మాట్లాడుతున్నాడు. అంటే అసలు మల్లన్న సాగర్నే తన ఖాతాలో వేసుకుంటున్నటువంటి ఈ గుంపు మేస్త్రి గోబెల్స్కే తాతగా మారిపోయిండు. గోబెల్స్ అంటేనే ఆయన అబద్ధాలకు మారిపోయారు, ఈయన ఆయనకు తాత అయిపోయిండు. అసలు ఆ రెండు పిల్లర్లు గిట్ట రిపేర్ అయిపోతే కాళేశ్వరం కూడా నేనే కట్టినా అంటాడో ఏందో, మేమే కట్టినాం ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటాడో ఏమో అనిపిస్తుంది నాకైతే. ఆ సెక్రటరియట్ కూడా పునాది రాళ్ళు నేనే మోసిన అంటాడు మళ్ళీ ఎక్కువ మాట్లాడితే. లేదంటే మనం అమరవీరుల స్తూపం కట్టినాం, ఆ చిహ్నానికి కూడా నేనే మేస్త్రి అయినా అని మాట్లాడినా ఆశ్చర్యం లేదు రేవంత్ రెడ్డి. చివరికి జిల్లాల్లో కట్టిన కలెక్టరేట్లు కూడా కాంగ్రెసే కట్టిందన్న ఆశ్చర్యం లేదు. ఆయన ఎట్లా మాట్లాడుతున్నా మనం చూస్తలేమా?
ఇంకా ఎక్కువ చార్మినార్.
ఇక ఎక్కువ మాట్లాడితే చార్మినార్ కూడా నేనే మా తాత కట్టినట్టు. సో అధికార మదంతోనో ధనబలంతోనో తిమ్మిని బమ్మి చేయాలని చూస్తే ముఖ్యమంత్రి గారు జనం సహించరు, జనం తిప్పికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, జాగ్రత్త అని చెప్పి వారిని హెచ్చరిస్తూ గోబెల్స్ మానుకోండి, మంచి పని నిజాయితీగా చేస్తే మేము సహకరిస్తాం, మీరు మూసీ చేయాలనే మేము కోరుకుంటున్నాం. నువ్వు మూసీ చేస్తున్నావు అంటే ఆనాడు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు గనక, యాభై టీఎంసీల మల్లన్న సాగర్ ఉన్నది గనక నువ్వు ఇలా మూసీకి నీళ్ళు తేగలుగుతున్నావు. దానికి ప్రధానం Mallanna Sagar, that is part and parcel of Kaleshwaram. నువ్వు మూసీ చేస్తే రెండు వేల పదమూడు చట్టాన్ని ఫాలోగా ఆనాడు మల్లన్న సాగర్లో ఏవైతే ఒప్పుకున్నావో గవే చెయ్యి. ఇలా మల్లన్న సాగర్లో మొన్న కోర్టు జడ్జిమెంట్ వచ్చింది, మేము ఆల్మోస్ట్ తొంభై శాతం నిర్వాసితులకు పేమెంట్ చేసినాం, కొద్దిమంది అక్కడక్కడ మిగిలిపోయినారు. సింగిల్ ఉమెన్ కానీ ఓ సింగిల్ విడోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా are and are package ఇవ్వమని చెప్పి కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. సంవత్సరం నర రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదటి నెలలో ఒక నెల ముందో వచ్చింది కోర్టు జడ్జిమెంట్. రెండేండ్ల నుంచి వాళ్ళు తిరుగుతున్నారు, కంటెంప్ట్ కూడా పోయినారు వాళ్ళు, వాళ్ళకి పైసలు ఇస్తలేడు. మల్లన్న సాగర్ నీళ్ళు హైదరాబాద్ తెస్తారట. ఆనాడు మల్లన్న సాగర్ దగ్గర పోయి నిర్వాసితులకు మేలు చేయాలి, ఎక్కువ పైసలు ఇవ్వాలని దీక్ష పడతాడట. ఇవాళ హైకోర్టు కంటెంప్ట్ వేసి వాళ్ళు నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్కు. కానీ పాపం ఆ మల్లన్న సాగర్ నిర్వాసితులకు ఒక వంద కోట్లు యాభై కోట్లు ఇచ్చేది ఉంటే అది ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారికి చేతులు రావడం లేదు.
ఆనాడు నిర్వాసితుల గురించి మొసలి కన్నీరు గార్చిండు, దీక్షలు పట్టిండు. మరి అలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు చేస్తలేవు అని అడుగుతున్నా. మాకంటే మెరుగ్గా చేయనుంటివి, సరిగా అది ఎట్లా చేస్తలేవు? కనీసంగా కంటెంప్ట్ ఇచ్చింది కోర్టు. గా వంద కోట్లన్నీ ఇచ్చి ఆ మల్లన్న సాగర్ నిర్వాసితులు తొంభై శాతం అయిపోయింది, ఆ పది శాతం అన్ని ఇయ్యను. ఇలా మల్లన్న సాగర్ నీళ్లు కావాలా నీకు, కాళేశ్వరం నీళ్లు కావాలా నీకు, కానీ వాళ్ళ బాధలు పట్టాయా నీకు? వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.